గౌరవనీయులు పెద్దలు నరసింహులు గారి ఆత్మశాంతి కోరుతూ వారి కుటుంబ సభ్యులు అన్నదానములతో హరినామస్మరణతో వారికి వైకుంఠ ప్రాప్తి చేకూరాలని ఇట్టి కథా కాలక్షేపం జరిపింపబడుచున్నది. మరి ఇట్టి సమయమున నరసింహుల గారి ఆత్మశాంతి కోరుతూ కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా పగడించదలచిన వారు ఉంటే ఒక ఐదు నిమిషాల వారి పేరు పగడతాము, పగడించవచ్చు. మరి అలాగే నరసింహుల గారి ఆత్మశాంతి కోరుతూ కుమారుడైనటువంటి పవన్ గారు కూడా నరసింహుల గారి ఆత్మశాంతి కోరుతూ చిట్ట చివరిగా ఈ రోజు కదా తలంపజేసేదని వంద వరహాలు సమర్పించారండి. వారిని వారి కుటుంబాన్ని సర్వదా యొక్క దేవదేవుడు కాపాడగాక. వీరు కోరినటువంటి పాట చుక్కల్లో చెక్కినాడు చక్కనోడు, ఎప్పటికి ఎవ్వరికి చిక్కనోడు,
ఆహా, చుక్కల్లో చెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటోంది కట్టుకున్నది,
ఆ తెల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, పొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది.
పాడి ఎత్తడానికే స్నేహమున్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది.
తడి ఎత్తడానికే స్నేహమున్నది, కొరువు పెట్టడానికే కొడుకు ఉన్నది.
ఆ చుక్కలో కెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
చుక్కల్లో చెక్కినాడు చక్కనోళ్ళు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పోయినోళ్ళు ఇక రారు, ఎవరికెవరు తోడు,
పోయినోళ్ళికరారు ఎవరికెవరు తోడు,
ఉన్న వాళ్ళు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు.
ఉన్న వాళ్ళ పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు.
నువ్వు తిన్న మన్నేగా నిన్ను తింటది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది, చావు బతుకులన్నవి ఆడుకుంటాయి, చావు
అరనన్నది చావులేని స్నేహమే కోరుకుంటది.
చుక్కల్లో
ఎక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
జోహారులు జోహారులు నరసింహుల గారికి జోహారులు,
జోహరులు జోహరులు గారికి జోహరులు,
వయ్యా మహారాజు వయ్యా
మహారాజువయ్యా మహారాజువయ్యా.
జై తుంగరిత జై సుమిత్ర.
పిలిచివా?
పిలిచిన పెండ్లి అయిపోయి కదా, మళ్ళీ అది ఇప్పుడు అదే పాలు పూలు తెల్లబట్ట టపాసులు పలకలు, అదే సమయం పూలు చుడతారు, అదే మంచం వేసి పట్టేసి ఏ దేవతలు ధ్యానం చేస్తారేమే.
ఏమి? అవును. ఏంటి మానవా? పాటలో చూసి చాలా ఉల్లాసంగా ఉన్నదని మానవా?
సన్న ఉల్లాసం కాదు నీకు ఆ శోభన కార్యక్రమం స్వామి.
మూడు రోజుల తర్వాత
మళ్ళా బిడ్డ
ఏం మనం ఇంత ఆత్రంగా అడుగుతున్నావు?
దేవుడు కదా ఇప్పించుకుందాము అని అట్లా కుదరదు.
ఒక సంవత్సరం తర్వాత ఏమి
తెల్లారికి డాడీ డాడీ అన్న, Daddy గొలుసులుదా
డాడీ పైసా they. నీకు దండం అయిపా.
తూ హంచ్ బయట గుడ్డంకరకు బసతే కైకో గచ్చు హొరే గాండు దబ్బలేకో నువ్వు రాసమ్మ తెల్లారి అలాగే పెట్టుకుంటే ఇలా
ఏ కొద్దికి మాట్లాడతారే.
మానవ ఇంత ఆత్రంగా అడుగుతున్నా కాడా ఒక ఆడబిడ్డనిస్తున్నాను.
ఆడబిడ్డలు అయితే ఇద్దరు కాళ్ళ
కష్టకాలం వేళ నీకు ఇద్దరు.
ఏం కష్టకాలంలే.
ఏమి?
బాలబడి స్కూల్లో ఓ పాపకు పదిహేడు కోడిగుడ్లు ఇస్తారు.
అవును.
ఇద్దరు బిడ్డలు పుడితే ముప్పై నాలుగు గుడ్లు, నెలంతా తిన్నా ఇంకా నాలుగు గుడ్లు మిగులుతాయి.
ఓహో,
రోజుకు ఒక గుడ్డు ఒక నైన్టీన్
ఏ మానవ గుడ్లు కోసం ఇద్దరు బిడ్డగలంటున్నావా?
ఇంకేం బిడ్డలు కాళ్ళనే కోడిగుడ్లు పోతాయి స్కూల్లో అని.
సరే మానవతే, నా భక్తి ఆచారం అలాగే నిద్రనిచ్చున్నానులే.
వాళ్ళు పెద్ద బిడ్డలు అయ్యేది ఎప్పుడు?
పన్నెండు సంవత్సరాల తర్వాత ఏల మానవా?
రేపు మూడున్నరకి అయిపోల్లా. అమ్మ ఒడికి అప్లే చేయాలి మానవ.
ఓహో,
తల్లి దీవెన పదమూడు వేలు పడుతుంది, ఎవరు మీ తాత ఇస్తాడా?
సరే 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 మానవతే, నా భక్తి ఆచారం ఈ రోజు పెద్ద బిడ్డలు అయిపోయినారులే.
నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కదా స్వామి.
అలాగే నెరవేర్తాయి మానవా.
పిలవంగానే వచ్చావు, కొండమ్మదేవి వరమిచ్చావు, నాకు వరమిచ్చావు.
అవును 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 మానవా.
పెళ్ళాయా, భార్య వచ్చా, శోభనం జరిగా, బిడ్డలు పుట్టి పెద్ద బిడ్డలాయిరి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఆహా
నా పెండ్లాం ఏడుందో చూపించు.
మానవా
నేను దేవుడి గీవుడు చూడండి.
మానవా, మీ భార్య వచ్చి మీదుతా ఉన్నది.
మా ఇంటికాడ ఉందా?
అవును
మా ఇంటికల్లా నీకేం పని? ఏం నీ కథ?
మానవ, మేము దేవాది దేవతలు కదా, దివ్య దృష్టితో చూసి చెప్తున్నది.
అట్లా మూడో కన్నుతో చూసినా.
అవును.
సరే సరే స్వామి. కాటమరాయుడా కదిలి నరసింహుడా, కాటమరాయుడా కదిలి నరసింహుడా. వచ్చిన కుక్క దేవుడే మదనపల్లి మలకల చీరల జబ్బారు తాగు బేల్దారి పని పోతాడు వీడు. కాళ్ళకి సిమెంట్ కానీ బెండ్లు అట్లే వచ్చేసినట్టు. ఎప్ప మొదలేటి మహానుభావుడు అంటే నరసింహస్వామి తర్వాత ఎవరన్నా దేవుడు ఉన్నాడంటే ఈ మహానుభావుడే.
శబాస్.
మనకి ఎప్పుడన్నా కష్టాలు కలిగినా ఆ మహానుభావుని వేడుకున్నా మనకు పుణ్యము కలుగు. ఆడ కదిరిలో ఉండేది మహానుభావుడు. ఈ గబ్బున మూడు దినాలైనా మగం కడగడు, అట్లే టిఫిన్ చేసేస్తాడు, అట్లే పండుకొని.
ఏం మానవ వీళ్ళు అడిగిరాని నేను మంగ అడుగుతాను కదా, నీకేమి ఏమీ ఏనుగు ఎట్లాంటి కలేదు, పుల్లి ఎట్లాంటి కదా, నేనెంత మానవా?
నేనేడ అనలే, నువ్వు కడగద్దు తిను.
ఏ ఒకే చేత.
నువ్వు అట్లా తిని, నీకేం పర్వాలేదు, తిను. మ్మ్. అత్త కూతుర్లు ఇద్దరాని, అత్త కూతుర్లు ఇద్దరాని కన్నాని ఆశపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంతవారిని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్న లేచినాది, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరక్కాని కొట్టినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి నీళ్ళ బిందె చేతికిచ్చే దేవుడు, నా ఒళ్ళు గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. ఎనిమిది నాను.